ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైనా బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. రాష్ట్రంలో ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ గుడ్ న్యూస్ అయితే చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతుంది. ఈ పథకం ద్వారా ప్రతి ఒక్కరికైతే లబ్ధి చేకూరనుంది. అయితే అదేంటి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లేదంటే మీరైతే ఈ యొక్క పథకాన్ని అయితే మిస్ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇది ప్రతి ఒక్కరికైతే రాబోతుందండి. వెంటనే అయితే అప్లై అయితే చేసుకోండి. ఇంకా అసలు విషయానికి వచ్చినట్లయితే dwakra మహిళలకు అండగా నిలిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. స్వయం సహాయక సంఘాల మహిళలకు మండల, జిల్లా కేంద్రాల్లో ఉచిత కుట్టు మిషన్ పంపిణీ చేయాలని అయితే నిర్ణయించింది రాష్ట్ర ప్రభుత్వం. ప్రతి ఒక్క మహిళలకైతే ఉచితంగా కుట్టు మిషన్ అయితే ఇవ్వబోతుంది. అదేవిధంగా కుట్టు మిషన్కి ఇచ్చిన వారికి పని కూడా కల్పించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. వారందరికీ విద్యార్థులు, పోలీసులు యూనిఫామ్లు పనులు అప్పగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. దీనికి మళ్ళీ మనీ అయితే పే చేస్తారండి. దీనిపై ప్రతిపాదనలు సిద్ధం చేయాలని పంచాయతీరాజ్ శాఖను ఆదేశించింది రాష్ట్ర ప్రభుత్వం. దీంతోపాటు 500